మిత్రులారా చూడండి, ఇవి మనము బస్సు యాత్రలో ఈ పంచినటువంటి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా యూత్ ఛార్జ్ షీటు. ఇవి సూర్యాపేటలో మేము కొట్టించినటువంటి కేసీఆర్కు ఓటేస్తే 30 లక్షల మంది నిరుద్యోగులను చంపేస్తారని ఈ పాంప్లెట్ను రెండింటిని కొట్టించిన. ఈ పాంప్లెట్లను మనం ఛార్జ్ షీట్లను ఒక 3000 కొట్టియడం జరిగింది. వీటిని ఒక 10,000 కొట్టించి వీటిని పంచడం జరిగింది. అన్ని డోర్ టు డోర్ పంచినాక అదనంగా మళ్ళీ ఒక ఎలక్షన్కు ముందు రోజు 28వ తారీఖు నాడు అన్ని న్యూస్ పేపర్లలో పెట్టడానికి మనకు పబ్లికేషన్స్ యాక్ట్ ప్రకారం ఎలక్షన్ల ముందు అందరూ యాడ్స్ ఇచ్చుకుంటారు. ఆ విధంగా మనం పేపర్లలో పెట్టడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ రోజు నైట్ అన్ని గ్రూపులలో ఈ పాంప్లెట్లను పెడుతున్నామని చెప్పిన క్రమంలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజున్న స్థానిక మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అన్ని గ్రూపులను చూసి అన్ని గ్రూపులలో ఈ వచ్చిన వార్తను చూసి హుటాహుటిన ఆ రోజు మనం పేపర్లకు డబ్బులు ఇచ్చి వీటిని పెట్టించే ఏర్పాట్లు చేసినా కానీ వద్దని చెప్పి వాళ్ళ అడ్రస్సులు తెలుసుకొని మీరు పెడితే మీ ఉద్యోగాలు ఉండవు, మీ ఇళ్ళకు మీకు ఏమీ ఉండదు అని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే నేను ఇచ్చినటువంటి డబ్బులు నా పాంప్లెట్లను ఇవ్వడం జరిగింది. మరీ పొద్దున్నే లేచి అన్ని అడ్డల మీదకి సూర్యాపేటలో దాదాపు ఒక 20,000 న్యూస్ పేపర్లు పోతాయి. ఒక 5-6 అడ్డలలో ఈ పేపర్ పాంప్లెట్లు పెట్టడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఇవి పెడదామని పొద్దున్నే పోయినప్పటికి కూడా అన్ని అడ్డల మీదకి వచ్చేసేటువంటి న్యూస్ పేపర్లు ఇచ్చేటటువంటి అడ్డల మీదకి వచ్చి పోలీసులు ఈ పాంప్లెట్లు పెట్టొద్దని వాళ్ళకి సీరియస్గా చెప్పడం జరిగింది. జిల్లా రిపోర్టర్లకు వాళ్ళందరికీ కూడా ఈ పాంప్లెట్లు పెడితే మీ ఈనాడు అయినా ఏ పేపర్ అయినా వాళ్ళందరికీ కూడా పేపర్ ఏజెన్సీ వాళ్ళకు వాళ్ళ ఉద్యోగాలు పోతే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పడంతో వాళ్ళు ఈ పాంప్లెట్లను పెట్టలేదు. అక్కడికి వచ్చినటువంటి పోలీసులు ఈ పాంప్లెట్లను తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ వేయడం జరిగింది. అక్కడి నుంచి ఇక మేము మధ్యలో వచ్చినప్పుడు ఇది దొరకలేదు. ఈరోజు సిఐ గారు ఉండి తక్షణమే వీటిని అన్నింటినీ తీసి మాకు ఇవ్వడం జరిగింది. ఇది ఆ గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయము. వీటిని నొక్కినంత మాత్రాన మేము గెలుస్తాం అనుకున్నారు. కానీ ఈయన గెలుపు కూడా కొన్ని కోర్టు రాజకీయం వల్ల, ఈయన చేసిన కుటిల రాజకీయం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారు గెలిచారు. కానీ ఇక ఎంతకాలం మీరు నిరుద్యోగుల గొంతును నొక్కలేరు, ప్రజాస్వామిక గొంతును నొక్కలేరు, వాటిని అణచలేరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల సమస్యలపైన దృష్టి సారించి మీరు ప్రజలకు మంచి సుపరిపాలన అందించడానికి మీరు అటువైపుగా అడుగులు వేయాలని ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులుగా, రాష్ట్ర నిరుద్యోగులను ఏకం చేసి బస్సు యాత్ర చేసినటువంటి వ్యక్తిగా, ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వ్యక్తిగా ఇక్కడున్న జగదీశ్వర్ రెడ్డి గారికి మేము మా యొక్క ఆకాంక్షను తెలియజేస్తున్నాం. మీరు మంచి ఎమ్మెల్యే అయినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడున్న ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని వారు చేస్తున్నటువంటి అరాచకాలను వీటన్నిటిని గతంలో వీళ్ళు చేసినటువంటి వాటిని కూడా చూడాలి. నిన్ననే మనం చూసినాం, ఒక వ్యక్తి మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు, అందులో ఉన్న 15 మంది పరారీలో ఉన్నారు. ఇలాంటి కేసులు పుట్టను తవ్వితే అలా పుట్టల నుండి ఎన్నో పాములు, ఎలకలు, సుందెలకలు అయ్యి బయటపడ్డట్టు ఈ అవినీతి పుట్టను తవ్వి మీరు తక్షణమే ఇక్కడ సూర్యాపేట ప్రజలకు న్యాయం చేయాలి. కేటీఆర్ అన్నట్టు పాములు పెట్టిన చీమలు పెట్టిన పుట్టలో కాంగ్రెస్ నాయకులపై సీఎం అయినా అన్నట్టుగా మేమేమంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ అవినీతి పుట్టను తవ్వి అవినీతి పుట్టల నుండి వీళ్ళ అవినీతి పత్రాలు అన్ని రకాలుగా వీళ్ళు చేసినటువంటి మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి కానివ్వండి, ఇంకా ఎస్పీసీడీఎల్ అవినీతి కానివ్వండి, భూదందాలు కానివ్వండి, వీటన్నిటిని అవినీతి వల్ల ఎంతోమంది చనిపోయారు. ఇక మరణాలు ఉండొద్దు. ఈ అవినీతి వల్ల, బీఆర్ఎస్ అరాచకాల వల్ల అవినీతులు ఉండొద్దు. అటువైపుగా ప్రతిపక్షం కూడా వాళ్ళ మెడలు వంచి గతంలో ఉన్న కేసులను తోడి ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.